పాతపట్నం నియోజకవర్గం పాతపట్నం మేజర్ పంచాయతీలో గల గవర్నమెంట్ హై స్కూల్ సీది గ్రామంలో జిల్లా పరిషత్ స్కూల్లో జరిగిన తల్లిదండ్రుల ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొని పాతపట్నం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యులు మామిడి గోవిందరావు సరస్వతీదేవిని దర్శించుకుని ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ ఆదేశాల మేరకు తల్లిదండ్రులు ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంలో పాల్గొన్నారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ విద్యార్థులు విద్యా ప్రగతికి ప్రతి తల్లిదండ్రి సహకారం అందించాలని, విద్యార్థుల ఉజ్వలమైన భవిష్యత్తు కోసం ఉపాధ్యాయులు పూర్తి బాధ్యత వహించి విద్యార్థిని విద్యార్థుల యొక్క సర్వతోముఖాభివృద్ధికి తోడ్పడగలరని, పాఠశాల సమాజంలో అంతర్భాగం, పాఠశాలలో తమ పిల్లల్ని ఎలా చదువుతున్నారు, ఏం చేస్తున్నారో తెలుసుకోవలసిన బాధ్యత ప్రతి తల్లిదండ్రులకి ఉందని అన్నారు. మీ పిల్లలు ఎలా చదువుతున్నారని ఉపాధ్యాయులతో చర్చించవలసిన ఆవశ్యకత తల్లిదండ్రులకు ఎంతైనా ఉందని తెలియజేశారు. ఏ ప్రైవేట్ స్కూల్లో లేని విధంగా హాలిస్టిక్ ప్రోగ్రెస్ కార్డుని ఇస్తున్నారని, ఈ కార్డులో విద్యార్థి యొక్క చదువు, ఆటలు, ప్రవర్తన మొదలైన అన్ని విషయాలు నమోదు చేసి ఉంటాయని చెప్పారు.
ప్రైవేట్ స్కూల్లో చదివితే బాగుంటుంది, ప్రైవేట్ స్కూల్ చదివితే మా పిల్లలు హై స్థాయికి వెళ్ళిపోతారు అన్నది పొరపాటు. అది ఎంతమంది ప్రైవేట్ స్కూల్లో చదివారు? ఇదే స్కూల్ నుంచి నేను చాలా చాలా మంది చదివి మంచి స్థాయిలో ఉన్నారు. ఇప్పుడు మన లండ రవి, మన ముడి పాపారావు వాళ్ళ అబ్బాయిలు ఇద్దరును. అవన్నీ ఎందుకు? ఇదే విద్యలో అభివృద్ధి చెందితే మన నియోజకవర్గము, మన ఊరు, మనమంతా బాగుపడతాం. ఈ రోజు మీరు అందరూ ఏం చెప్తారు? ఏ ఊరు వెళ్ళినా సరే ఎమ్మెల్యేని కన్నా మా ఊరు, మా ఊరు అండి. కొంతమంది బస్సు వచ్చే వాళ్ళు అక్క, తమ్ముడు, అన్న అని చెప్తారు, మా ఊరు, మా ఊరు అని చెప్తారు. కారణం ఏంటి? ఆ అభిమానం, ఆ బంధం. ఈ రోజు ఇక్కడ ఉన్న పిల్లలందరూ మంచి స్థాయిలో ఉంటే ఎక్కువగా గర్వపడేది నేనే. ఇందాక చెప్పాను, ఏ ఊరంటే ఎర్రన్నాయుడు గారు అత్తగారు ఊరు అని చెప్పాను. కారణం ఏంటి? ఆయన మనందరికీ దేశం మొత్తం నేమున్న వ్యక్తి కాబట్టి. మరి ఆయన మూలం నుంచే నేను కూడా వచ్చాను. ఇప్పుడు ఎమ్మెల్యే అయ్యానంటే ఆయన మూలం నుంచే వచ్చిన వ్యక్తినే కదా నేను. ఇక్కడ ఒక సామాన్యుడిని, ఎవరూ లేరు నాకు, అన్నదమ్ములు కూడా ఊర్లో లేరు, ఒక్కిల్లే మామిడో ఇల్లు. కానీ మీ అందరూ అభిమానించి మాలో ఒకడు, మాతో ఒకడు, ఒక సామాన్యుడు ఎమ్మెల్యే అయితే మాకు మంచి జరుగుతుందని తపంతో మీరు ఉన్నారే, అది ఆ విధంగా మీరందరూ ఆశీర్వదించారు కాబట్టి మీ అందరూ రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత కూడా నాకు ఉంది. కాబట్టి మేము ఈరోజు నాకు ఇంత షెడ్యూల్, రేపు మా అబ్బాయికి నిశ్చితార్థం నవర్లు వైజాగ్ కార్యక్రమాలు అక్కడ అవుతుంది సరే, ఎట్టి పరిస్థితుల్లో ఈ ప్రోగ్రామ్ మిస్ అవ్వకూడదు. 5 నిమిషాలు వచ్చాను, అక్కడ 2 గంటల కాలం అవుతుంది ఇక్కడ.